Mana Chourasta ఛానల్కు స్వాగతం. పార్టీలకు అతీతంగా సేవ చేస్తేనే నాయకులుగా ప్రజలలో గుర్తింపు ఉంటుంది అని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి అన్నారు. ఎంపీటీసీల పదవీ కాలం ముగియడంతో బుధవారం మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ బావన్ల నాగజ్యోతి కృష్ణంరాజు వివిధ గ్రామాల ఎంపీటీసీలుగా ఎంపీడీఓ రఘురామకృష్ణ ఆధ్వర్యంలో ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది పూలమాల శాలువలతో ఘనంగా సన్మానించి జ్ఞాపికలు అందజేశారు. ప్రజాక్షేత్రంలో ప్రజలకు సేవ చేసే అదృష్టం కల్పించడం, గ్రామాల అభివృద్ధికి తోడ్పాటు అందించడంలో అధికారుల సహకారం మరువలేనిది అని ఎంపీపీ, జెడ్పీటీసీ, పలువురు ఎంపీటీసీలు అన్నారు.
5 సంవత్సరాలు బ్రహ్మాండంగా చేసిండ్రు. మీకు వీలైనంత వరకు ఏం పనులు చేయగలిగితే చేసిండ్రు.
5 ఏండ్ల పదవీ కాలం ఎంతో సంతృప్తిని ఇచ్చిందని, జీవితకాలం గుర్తుండిపోతుందన్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేస్తేనే గ్రామాల అభివృద్ధి సాధ్యమవుతుంది అన్నారు. అధికారుల సన్మాన అనంతరం వివిధ గ్రామాలకు చెందిన వివిధ పార్టీల నాయకులు ఎంపీపీ, ఎంపీటీసీలను పూలమాల వేసి శాలువలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జనగామ జిల్లా జెడ్పీ చైర్మన్ గిరబోయిన భాగ్యలక్ష్మి, తహసీల్దార్ విశాలాక్షి, ఎంపీడీఓ రఘురామకృష్ణ, PACS చైర్మన్ పురిగిల్ల పూర్ణచందర్, ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, ప్రజా పరిషత్ సిబ్బంది, వివిధ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
Bachannapet ప్రజల ప్రతినిధిగా, జనగామ ప్రజల ప్రతినిధిగా మన అభివృద్ధి కోసం ఖచ్చితంగా నేను పోరాడుతాను. ముందు అడుగుతా, రిప్రజెంట్ చేస్తా, రానప్పుడు కొట్లాడతా, అంతే తప్ప ముందే కొట్లాడి చేయాల్సినంత అవసరం లేదు. ముందు ఖచ్చితంగా అదేవిధంగా మళ్ళొకసారి కూడా చెప్తున్నా, రాజకీయాలకు అతీతంగా బచ్చన్నపేట ప్రజలు ఎవరు వచ్చినా కూడా వారి యొక్క అన్ని పనులు, వాళ్ళ గ్రామ అభివృద్ధి కానీ లేకపోతే వ్యక్తిగతమైన ఇతర అవసరాలు కానీ నేను చేయగలిగే శక్తులంత వరకు కూడా ఖచ్చితంగా చేస్తానని చెప్పి మీకు మాటిస్తున్నా.